మైత్రి రమ్య తల మీద గట్టిగా కొట్టడంతో ఆ రమ్య తలకి గాయమై రమ్యని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక రమ్యకైతే అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదికేశవ, గౌతమ్, పిల్లలు అలాగే వాళ్ళ పిన్ని వీళ్ళందరూ కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక డాక్టర్లు అయితే రమ్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఎక్స్రేను గమనిస్తూ ఉంటారు. ఇక తనకి తీసిన తలకు తీసిన ఎక్స్రే అయితే వాళ్ళైతే చూసి డిస్కస్ చేస్తూ ఉంటారు. అలా డాక్టర్లు ఇద్దరు కూడా డిస్కస్ చేస్తూ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇంత గాయం అయింది కానీ ఇలా జరిగింది ఏంటి అని చెప్పి వాళ్ళలో వాళ్ళే సతమతమవుతూ ఉంటారు. అలా వాళ్ళైతే షాక్ అయ్యి అలా ఆవిడకి ఎలా ట్రీట్మెంట్ చేయాలా అని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో రమ్య అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్లు బయటకు రాగానే అక్కడ ఉన్న ఆదికేశవ అయితే డాక్టర్ ఏమైంది, ఇప్పుడు నా భార్యకి ఎలా ఉంది అని చెప్పి అడుగుతాడు. ఇక అక్కడ ఉన్న బుజ్జి అలాగే మల్లిక అయితే మా అమ్మ లేచిందా, మాట్లాడిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న డాక్టర్లు అయితే ఇలా చెప్తూ ఉంటారు. అది వినగానే ఆదికేశవ, పిల్లలు, గౌతమ్ అలాగే వాళ్ళ పిన్ని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక రమ్య పరిస్థితి చాలా విషమంగా ఉంది. కొద్ది గంటలు పోతే గానీ మేము మీకు చెప్పలేము, I'm really sorry అని చెప్పి డాక్టర్లు అంటారు. అది వినగానే గౌతమ్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న బుజ్జి, మల్లిక అయితే ఏడుస్తూ ఉంటారు. ఇక లోపలికి వెళ్ళి రమ్యను చూసి ఆదికేశవ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మల్లిక, బుజ్జి కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసి గౌతమ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.